ఆశతో మనకి ఇక్కడ రాజధాని వస్తుందంటే అక్కడ కూడా రైతులు, దళిత రైతులు వాళ్ళు అక్కడ ధర్నా చేస్తుంటే వాళ్ళ మీద కూడా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టున్నారు. నిజంగా చూస్తే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి అదేవిధంగా అన్ని వర్గాలకి ఎవరన్నా ద్రోహం చేస్తున్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డిని మనం అందరం కూడా గద్దె దింపాల. నిజంగా ప్రజలు ఒక్కటే కోరుకుంటున్నారు, మాకు YCP విముక్తి ఆంధ్రప్రదేశ్ కావాలా, మాకు YCP విముక్తి NELLORE జిల్లా కావాలంటున్నారు. నిజంగా JANASENA పార్టీ TDP కలయిక ప్రజలు కోరుకున్న కలయిక. ఈ కలయికతో ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం. తప్పకుండా JANASENA పార్టీ TDP నుంచి ఎవ్వరు ఉమ్మడి అభ్యర్థి ఉన్నా కానివ్వండి, బండరాయి నిలబెట్టినా కానీ అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం. జగన్మోహన్ రెడ్డి YCP వాళ్ళు ఎవరు నిలబెట్టినా డిపాజిట్లు కూడా ఇవ్వమని చెప్పి ప్రజలు చెప్తున్నారు. ప్రజల్లో ఎంత ఆగ్రహం ఉందంటే ఏ గడపకెళ్ళినా కానీ జగన్మోహన్ రెడ్డి తిట్టిన తిట్టు తిట్టుకుంటా తిడుతున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు మద్యపాన నిషేధం చేస్తారన్నాడు. కాకుండా పోయి జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత చీప్ లిక్కర్ తీసుకొని వచ్చి ఎంతో మంది ఆరోగ్య సమస్యలు తీసుకొని వస్తున్నారు, ఎంతో మంది చనిపోతున్నారు. ఎక్కడ చూసినా రోడ్లలో గోతులు, ఇది ఒక గోతుల ఆంధ్రప్రదేశ్ లాగా తయారైపోతుంది. రైతులు చూస్తున్న అసలు రైతు కష్టాలు వర్ణ, అసలు వాళ్ళ కష్టాలు చూస్తుంటే కడుపు తరుక్కోపోతుంది. రైతులు కూడా ఎక్కడ గిట్టుబాటు ధర లేకపోతుంది. ఈ రోజు బీసీ జయహో సభ ఇక్కడ కోవూరులో ఇంత మంచిగా ఇంత బాగా ఆర్గనైజ్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో మాత్రం ప్రతి ఒక్కరు కష్టపడి పనిచేసి JANASENA పార్టీ TDP ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకోవాలా. రాబోయే ఎన్నికలు మన పార్టీ ఆ JANASENA పార్టీ TDP ఎవరు అభ్యర్థినా గెలిపించుకొని ప్రతి ఒక్కరు మద్దతు ఇవ్వాలి. ఎందుకంటే రాబోయే ఎన్నికలు మన భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు దాని మీద ఆధారపడి ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఏ రోజైతే ఈ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమ కేసులు అరెస్ట్ చేస్తారో అదే రోజు PAWANKALYAN గారు JANASENA పార్టీ తరపు నుంచి TDP కి మద్దతుగా నిలబడ్డారు. ఎందుకంటే కేవలం JANASENA పార్టీ TDP కలిసి ఈ YCP ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపగలుగుతారు. రాబోయే రోజుల్లో మాత్రం ప్రతి ఒక్కరు కష్టపడి పనిచేసి మన JANASENA పార్టీ TDP ని ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునేటట్టు అందరు కూడా కృషి చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. అదే విధంగా చూస్తే రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా ఒకటే నినాదం వినపడుతుంది. అదేంటంటే hello A P,
Bye bye Y C P, bye bye Y C P, bye bye Y C P.
hello A P, hello A P, జై హింద్, జై JANASENA, జై TDP.
రాష్ట్ర సాధికార కమిటీ కన్వీనర్, మత్స్యకార ముద్దుబిడ్డ, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు.